అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేశారండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి మీకు డబ్బులు అయితే తెచ్చుకోవచ్చు అనమాట. ఇక ఆ వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా డబ్బులనైతే విడుదల చేశారు. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వారు ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, ఈ మిచాంగ్ తుఫాన్ వల్ల కానీ, మరేదైనా ఇతర కారణాల చేత వారి పంటలు కనుక నష్టపోయి ఉంటే అటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ ఈ పంటలు అయితే నమోదు చేయడం జరిగింది. ఇక పంటలు నమోదు చేసుకుని ఎవరైతే అర్హుల జాబితాలో ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తుందండి. ఒకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే వచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇది రైతులకు సంబంధించి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.